కావలి తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారికి స్వాగతం సుస్వాగతం. బొంతా శ్రీనివాస్ యాదవ్, కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ బీసీసీఎల్ అధ్యక్షులు, రియాల్టర్ బొంతా సాయి కుమార్ యాదవ్, టీడీపీ 5వ వార్డ్ యూత్ నాయకులు.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
ఎన్నో ఏళ్లుగా నరకయాతన చూస్తున్న తుమ్మలపెంట రోడ్డుకు ఈ రోజు మహాదశ పెట్టనుంది. ఈ రోజు నుంచి ఈ రోజు తుమ్మలపెంటలో 20 మంది మహిళలచే ఈరోజు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు శంకుస్థాపన చేయనున్నారు. మనతో మాట్లాడేందుకు కావలి టీడీపీ నాయకురాలు అలాగే మున్సిపల్ మాజీ చైర్మన్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎన్నో ఏళ్లుగా ఈ తుమ్మలపెంట రోడ్డు తీవ్ర ఇబ్బంది పడుతుంది. దీనిపై ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి ఈ రోడ్డును వేయిస్తున్నారు. ఎలా చూస్తారు?
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఎవరికి లేని, ఏ నాయకుడికి రాని ఆలోచన మా కావలి కూటమి అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి వచ్చింది. ఏదైతే తుమ్మలపెంటలో 1952 సంవత్సరం నుంచి ఎప్పుడు రోడ్డు లేదో అది ఎంతో మంది పరిపాలించారు కావలి నియోజకవర్గాన్ని. మరి ఎవరికి రాని ఆలోచన ఈ రోజు ప్రజలు ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ కి ఎప్పుడైతే ఆయన చూసారో దానికి దీటైన నిర్ణయం తీసుకున్నారు. 9 కిలోమీటర్ల మేర పాదయాత్ర సాగించి ప్రజలు ఎంతవరకు అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది కనుగొని ఆయన ఈ సంకల్పం తీసుకోవటం మా అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉంది. చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కావలి కనకపట్నం అవుతుంది, అందులో దీంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పని కూడా తెలియజేస్తున్నాను.
ఈ రోజు మహిళల చేత 20 మంది మహిళల చేత శంకుస్థాపన చేస్తున్నారు. సాటి మహిళగా మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఉంది. ఇంటికి దీపం ఇల్లాలని చెప్పని చెప్తారు. ప్రతి ఒక్కటి ఏదైనా శుభకార్యం అంటేనే ముందు మహిళతోటే మనకి ప్రారంభం అవుతుంది. అది ఏది శంకుస్థాపన దిగ్విజయంగా పూర్తి చేయాలంటే ఒక మహిళే అన్నిటికీ కారణం. ముందు ఒక మహిళగా గర్వపడుతున్నాను. మరి కృష్ణారెడ్డి అన్న గారి, ఎమ్మెల్యే గారి ఆశయాలను కొనసాగిస్తూ ఆయన దీటిలో మేము పయనిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాజు ఎప్పుడైతే సుభిక్షంగా మంచి పరిపాలన అందించాలో అది మంత్రివర్గం కానివ్వండి, సైనికులు కానీ, రాజుకి ఎప్పుడు సేవకులుగా ఉంటారని చెప్పని కూడా తెలియజేస్తున్నాను.
అలాగే మరొకరు టీడీపీ నాయకులు హాస్పిటల్ డైరెక్టర్ చౌల రామకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్నో ఏళ్ళుగా తుమ్మలపెంట రోడ్డు ప్రజలు చాలా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఎమ్మెల్యే గారు దీనిపై తక్షణమే స్పందించి గెలవంగానే ఈ రోడ్డు వేస్తున్నారు. ఎలా చూస్తారు?
గత 10 సంవత్సరాలుగా ఈ రోడ్డుని ఏదో చేస్తామని చెప్పి ఇప్పటి వరకు పాలకులు నిర్లక్ష్యానికి గురైన ఈ రోడ్డులో ఎంతో మంది దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఓదార్పుగా తన ఎన్నికల భాగంలో తనని గెలిపించిన ప్రతి ఒక్కరికి ఇచ్చిన హామీలో కేవలం 2 నెలలు 3 నెలలు పూర్తి కాకముందనే కృష్ణారెడ్డి గారు మన గౌరవనీయులు, మా అన్న కావలి శాసనసభ్యులు, తనని గెలిపించిన ప్రజలకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం తన సొంత నిధులు కూడా దీనిలో వెచ్చిస్తున్నారని మాకు తెలుస్తా ఉంది. ఈ రోడ్డు డిసెంబర్ 31 లోపు ప్రజలకు అంకితం చేయడానికి అన్న సిద్ధంగా ఉన్నారు.
అలాగే ఈ రోజు డిసెంబర్ 31 ఈ రోడ్డులో ప్రజలకు, తుమ్మలపెంట ప్రజలకు అందజేయనున్నారని చెప్పేసి ఇక్కడ స్థానిక నాయకులు తెలియజేశారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Tummalapenta road నుండి.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ.